చిత్తూరు జిల్లా పుంగనూరులో అన్ని రాజకీయ పార్టీల నాయకులతో పోలీసులు సమావేశాన్ని నిర్వహించారు. ఇక ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా డీఎస్పీ విష్ణు రఘువేర్ అధ్యక్షతన నేతలకు దిశానిర్దేశం చేశారు. కౌంటింగ్ రోజున ఎవరైనా అవాంఛనీయ ఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇక పుంగనూరు నియోజకవర్గంలోని పలు గ్రామాలలో అవగాహన కార్యక్రమాలను నిర్వహించారు. జూన్ 9 వరకు 144 సిఆర్పిసి అమలులో ఉన్నందున కట్టుదిట్టమైన చర్యలను చేపడతామని అన్నారు.
డివిజన్లో పుంగనూరు సర్కిల్, తర్వాత చౌడేపల్లి, సదము, సోమల ఈ ఏరియాని కొద్దిగా సెన్సిటివ్ ప్రాంతంగా పలమనేరు సబ్ డివిజన్లో భాగంగా దీన్ని ఎన్నుకోవడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి సమస్యాత్మక గ్రామాలన్నింటిలోనూ తిరగడం జరిగింది. ప్రతిరోజు కనీసం అంటే ఒక 7-8 గ్రామాల్లో మేము గ్రామ సభలు నిర్వహించి ప్రజల్ని అప్రమత్తం చేస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము పికెట్స్ వేసాం. అట్లాగే స్ట్రైకింగ్ ఫోర్స్ పెట్టాం. మొబైల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఉన్నాయి, స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఉన్నారు. మ్యాక్సిమం ఫోర్స్ ఇక్కడ ఉంది. మొన్ననే మనం ఇక్కడ ఒక మాక్ డ్రిల్ కూడా చేసి ప్రజలకు ఎలాగ పోలీసు రియాక్ట్ అవుతారో ఏదైనా సమస్య వచ్చినప్పుడు అనే దాని గురించి ప్రజలకు అవగాహన కూడా కల్పించాం. అది కాకుండా ఫ్లాగ్ మార్చులు కూడా చేసాం గ్రామాల్లో. మేము ప్రజలందరికీ ఒకటి విన్నపం ఏమంటే, దయచేసి ఆ రోజు ఈ రిజల్ట్స్ మనకు ఎలాగైతే గంట గంటకు కొన్ని తెలుస్తూ వస్తాయో, సో దాన్ని బేస్ చేసుకుని అనవసరంగా వీధుల్లోకి వచ్చి ఏదో గొడవలు చేసుకుని వాళ్ళని కామెంట్ చేసి వీళ్ళని కామెంట్ చేసి లేనిపోని ఆ సమస్యల్ని మీరు మీ వైపు నుంచి సృష్టించకుండా ఉంటే ప్రశాంతంగా జరుగుతుంది. మనకి.